ప్రత్యక్షంగా నేర్చుకోవచ్చు. సమస్యలు అంటూ ఇది సందేహాలు అంటూ ఏముండవు. ఎంత చెప్పాలో అంత చెప్తున్నాను నేను. మామూలుగా ప్రాక్టికల్గా ఇది ఇలా చేయండి అని పది నిమిషాల్లో వదిలేస్తారు కదా వీడియో, అలా కాకుండా మొత్తం చెప్పడానికే గంటలు గంటలు చెప్తున్నాం మనం. ఆ గంటలు గంటలు చెప్పిన వీడియోలు కొన్ని వేలు ఉన్నాయి, వందలు కూడా కాదు, కొన్ని వేలు ఉన్నాయి. ఆ ముందున్న ఛానల్లో అది కూడా కొన్నిట్లో లింక్ పెడుతున్నాను, ఈ ఛానల్లో కలిపి కొన్ని వేలు ఉన్నాయి అన్నమాట. ఎవరికి ఏ సందేహం వచ్చినా ఆ సందేహం తీరే కరెక్ట్ హెడ్డింగ్ దొరికిద్ది. ఆ వీడియోలు జరుపుకుంటే కరెక్ట్ హెడ్డింగ్ దొరికిద్ది, అప్పుడు ఆ సందేహం తీరిపోద్ది. అట్లా ఎప్పుడు వచ్చిన సందేహాన్ని అప్పుడు అలా కూడా తీర్చుకోవచ్చు అన్నమాట. ఆ మాత్రం కష్టపడితే ఇప్పుడు నేను చెప్తున్నట్టుగా ఏదైనా పొందొచ్చు, ఇంకా వేరే ఏం అవసరం లేదు, ఏదైనా పొందొచ్చు అంతే. ఇవాళ ఎక్కువ చెప్పుకోకుండా ఏదైనా పొందొచ్చు అనేదాన్ని ఇప్పుడు చెప్పిందే ప్రధానం, అదే ఇంకా అంతకంటే అవసరం లేదు. కాబట్టి ప్రాక్టికల్ మొదలు పెడదాం. ప్రాక్టికల్.